ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. మత్తయి సువార్త 5వ అధ్యాయము 3వ వచనము. క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈ లోక యాత్రలో మనము జీవించేటప్పుడు మన దైనందిన జీవితంలో దీనత్వము లేదా తగ్గింపు కలిగి జీవించవలెనని దేవుని వాక్యం సెలవిస్తుంది. అలా జీవించినప్పుడు మన మరణానంతరము పరలోక రాజ్యాన్ని మనము స్వతంత్రించుకుంటాం. ఆ రీతిగా జీవించడానికి పరిశుద్ధాత్ముని మనం వేడుకుందాం. దేవుని కృపను పొందుకునే వారంగా ముందుకు కొనసాగుదాం. ఆ రీతిగా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సహాయము చేయునుగాక. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆ రీతిగా మనం ముందుకు కొనసాగుదాం. అందరికీ వందనాలు.